Hi friends, welcome to my channel. మీ పిల్లలు హాలిడేస్లో స్నాక్స్ ఏంటి స్నాక్స్ ఏంటి అని ఒక క్వశ్చన్ మీ ఇంట్లో కూడా మోగుతుందా? ఎంతో సింపుల్ అండ్ ఈజీ అటుకుల మిక్చర్. దీంట్లో మనకి అనేక ప్రోటీన్స్ ఉంటాయి. పల్లీలు, మినపప్పు వేస్తాం కదా, అవి పిల్లలకి చాలా హెల్దీ. కరివేపాకు. సో ఈరోజు అటుకుల మిక్చర్ చేద్దాం. ఇలా తిప్పుకోవడం వల్ల పౌడర్ అనేది కింద రాలుతుంది. ఇందులో పోసుకుందాము. జల్లి పట్టుకున్న అటుకుల్ని ఇప్పుడు మందపాటి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి వే కొంచెం ఆయిల్ వేసి వేపుకోవాలి. ఆ గిన్నె వేడికే అవి క్రిస్పీగా అవుతాయి. లైట్గా ఆయిల్ వేసి వేపుతున్నాం కదా, అవి క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి. సమ్మర్లో పిల్లలకి స్నాక్స్ ఏదో ఒకటి కావాలి కదా, ఈరోజు ఇది రెడీ అయిపోయినాయి. ఇలా పట్టుకుంటే తునగాలి. రెడీ అయిపోయినాయి. అటుకుల మిక్చర్లోకి నేను కొంచెం బూందీ చేసిన, ఇది కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి అటుకుల్లో. పోపుకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా నేను. ఇప్పుడు పోపు వేస్తాను. ఇంకా కొంచెం నేను వెల్లుల్లి కారం రెడీ చేస్తున్నా, కొంచెం నేను ఎల్లిపాయ కారం చేస్తున్నా. నార్మల్గా అయితే అందులో వేసే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం సరిపోతుంది, మా పిల్లలకి అది సరిపోదు. అందుకు నేను కొంచెం ఎల్లిపాయ కారం వేస్తున్నా. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలలో కొంచెం కారం యాడ్ చేసిన. కళాయిలో లైట్గా ఆయిల్ వేసిన, అది వేడెక్కగానే మనం పోపు పెట్టేసుకోవాలి. ఇంకా అది ఇంకా వేడెక్కలేదు. ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఫస్ట్ పల్లీలే వేస్తున్నా. పల్లీలు లైట్గా ఫ్రై అయినాయి. మినపప్పు, శనగపప్పు యాడ్ చేస్తున్నా. మినపప్పు, శనగపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఎండుమిర్చి లాస్ట్కి వేస్తున్నా. ముందే వేస్తే అవి మాడిపోతాయని వేయలేదు, పల్లీలకు కొంచెం టైం ఎక్కువ కావాలి కదా అని. ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నా. కరివేపాకుకి కోపం ఎక్కువ, అందుకే ఆయిల్లో వేయగానే చిటచిటా అనేస్తుంది. ఇంకా జీలకర్ర జీలకర్ర వేస్తున్నా. నెక్స్ట్ ఆవాలు లాస్ట్కి వేయడం వల్ల అవి ఫ్లేవర్ మంచిగా తెలుస్తాయి. మన పోపు చక్కగా వేగిపోయింది. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి, ఈ ఆయిల్ హీట్కే అవుతుంది. ఇప్పుడు పసుపు, మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారము, సాల్ట్, లైట్గా షుగర్ యాడ్ చేసుకోవాలి. పసుపు వేస్తున్నా. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది, సేమ్ పులిహోర పోపులానే ఉంది. ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయ కారం వేయాలి. కారం వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, కలర్ నల్లగా అవుతుంది మళ్ళీ. పోపు రెడీ అయింది. ఇప్పుడు మన క్రిస్పీ అటుకులు ఇందులో యాడ్ చేయాలి.
క్రిస్పీగా ఉన్నాయి అటుకులు. వేడి మీదనే యాడ్ చేయొచ్చు, ఏం కాదు. పోపులో అటుకులు యాడ్ చేసాం కదా, ఇప్పుడు పోపు అంతా కలిసేలా కలుపుకుంటున్నాం. దీంట్లోనే మనం ముందుగా చూపించిన బూందీ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. బూందీకి కూడా నేను కొంచెం ఎల్లిపాయ కారం పట్టిస్తున్నా. పోపు అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో నేను షుగర్ యాడ్ చేస్తున్నా. షుగర్ అండ్ సాల్ట్ కట్టా మీఠా. హాలిడేస్లో మీ పిల్లలకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్ అండ్ ఈజీ అటుకుల మిక్చర్. నచ్ అటుకుల మిక్చర్ రెడీ. ఎంతో కలర్ఫుల్గా ఉంది కట్టా మీఠా. Thanks for watching. For more videos please subscribe to my channel. Thank you.